గురుగారు, ఆహ్, రామాయణంలో మందర పాత్ర గురించి మీ అభిప్రాయాన్ని చాలా నిష్కర్షగా చెప్పారు. మరి కైకేయి పాత్ర గురించి మీ అభిప్రాయం ఏంటి?
కైకేయి పాత్ర కూడా అటువంటిదే, ఎటువంటి ధర్మపరమైనటువంటి పాత్ర. ఎందుకంటే మాండవి అనే ఒక ఖండకావ్యం ఉంది. మాండవి అనే ఖండకావ్యంలో మాధవపెద్ది బుచ్చి సుందరరామ శాస్త్రి గారని ఆయన రాశారు ఆ ఖండకావ్యాన్ని. మాండవి అనే ఖండిక అంటే మాండవి భరతుని యొక్క భార్య. భరతుని యొక్క భార్య అయితే ఆ మాండవి భరతుణ్ణి ప్రశ్నిస్తున్నట్టుగా అందులో ప్రశ్న ఉన్నాయి.
హ్మ్.
ఏమనంటే, లోకులు కాకులెప్పటికి లోకము మూయగ మూకుడుండదు, ఈ కైకను తిట్టిపోయేటలు ఒకానొక వాడుకగా జగంబులో ప్రాకినది. ఈరు కూడా భగవంతులు మిమ్మనరాదు గాని మీరే కలుషంబు చూచి శపించుచునుండిరి మాతృదేవిని. ఇది మాండవి భరతుణ్ణి అడిగిన ప్రశ్న.
హ్మ్.
అంటే లోకులు చాలామంది రకంగా చెప్పుకుంటారు, లోకు లోకులు కాకులు అంటారు. ఆ లోకాన్ని మనం ఎవరూ అరిచేతితో మూసేయలేము. వాళ్ళు చెప్పుకోకుండా మనం ఎలా చేయగలం? మనం ఎలా చేయలేము. వాళ్ళ మాట వదిలేయండి. మీ తల్లి సంగతి నీకు తెలియదా? నీకు తెలుసు కదా.
హ్మ్.
కాబట్టి లోకులు కాకులు ఎప్పటికీ లోకము మూయగా మూకుడు ఉండదు. లోకాన్ని మనం మూసిపెట్టలేము దేనితోటి.